హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ ఫ్రై పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సాంబారు చేసినప్పుడు మనం క్యారెట్ ఫ్రై కానీ చేసుకున్నామంటే పక్కన సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. రసంలోకైనా అంతే అండి, చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. అయితే ఇప్పుడు ఈ క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే క్యారెట్ అయితే 5 తీసుకున్నాను. ఈ క్యారెట్లన్నీ కూడా పీలర్తో అయితే చెక్కు తీసుకోవాలి. అన్ని క్యారెట్లని శుభ్రం అయితే చేసుకోవాలి పీలర్ తోటి. ఇప్పుడైతే ఈ క్యారెట్లను అయితే ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై మనం తురిమి కూడా చేసుకోవచ్చండి, తురుము పెట్టుకొని అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఆ విధంగా కూడా. ఇక్కడైతే నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్ని కొంచెం లావుగా కానీ కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోవు అనమాట. అందుకని కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకోవాలి ఇవి. ఇంకా ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా వేడయ్యాక ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇక్కడైతే 5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 4 అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ అయితే వేయించుకోవాలి. ఉల్లిపాయను మరి దోరగా వేయించాల్సిన అవసరం లేదండి. కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడే మనమైతే క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకా క్యారెట్ ముక్కలు అయితే వేసుకోవాలి మనం కట్ చేసి పెట్టుకున్నవి. పసుపు కొంచెం వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలితిప్పుకోవాలి. మనం ఉప్పు కానీ వేసుకుంటే ముక్కలు అనేవి త్వరగా మెత్తబడిపోతాయి, సో కూర కూడా త్వరగా మగ్గిపోతుంది. ఇంకా గరిటె తీసుకొని మొత్తం బాగా కలితిప్పుకోవాలి. ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. సిమ్లో ఉంచుకొని అయితే మగ్గించుకోవాలి. హైలో కానీ పెట్టుకున్నామంటే మాడిపోతుంది. ఇక్కడైతే మనం మధ్య మధ్యలో గరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి, లేదంటే ముక్కలు అనేవి అడుగంటిపోతాయి. నిమిషాలకు ఒకసారి అయితే కూరనైతే కలితిప్పుకుంటూ ఉండాలి. క్యారెట్ తురుముకున్నది కూడా ఇలానే చేసుకోవచ్చండి కూర అయితే, అది కూడా బాగుంటుంది. తురుము పెట్టుకున్నది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మళ్ళీ మూత తీసుకొని కలితిప్పుకుంటూ ఉన్నాను అడుగంటకుండా.
కూర అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రైలోకి వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే చిన్న జార్ తీసుకొని 2 స్పూన్లు అయితే కారం వేసుకోవాలి. వెల్లుల్లి అయితే ఒక 10 అయితే వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. అదంతా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ క్యారెట్లో అయితే వేసుకోవాలి. సరిపడంత అయితే వేసుకోవాలి. మనం కారంగా అనిపిస్తే కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, మొత్తం బాగా కలితిప్పుకోవాలి. మనకు ముక్కలు పట్టేటట్టుగా కలితిప్పుకోవాలి. ఉప్పు కానీ సరిపోకుంటే వేసుకోవాలి. ఇప్పుడైతే ముక్కలకు పట్టేటట్టుగా మొత్తం బాగా కలితిప్పుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. పిల్లలు కానీ క్యారెట్ కానీ తినకుంటే ఇలా కర్రీ చేసి పెట్టండి, తింటారు. మా ఇంట్లో అయితే తినరండి. నేనైతే ఇలానే కర్రీ చేసి పెడతాను, అప్పుడు బాగా తింటారు పిల్లలు. ఇక్కడైతే కారం వేసుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇంకా కూర అయితే మగ్గిపోయిందండి. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవడమేను. ఇంకా కూర రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా బాగుంటుంది కర్రీ. సింపుల్గా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. అంతే అండి. ఇంకా వేడివేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.